మేమంతా సిద్ధం పేరుతో వైసీపీ చేపట్టిన బస్సు యాత్ర 5వ రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా బత్తలపల్లి నుండి యాత్ర కొనసాగనుంది. అనంతరం కదిరి పట్టణంలోని మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో జగన్ పాల్గొంటారు. మేమంతా సిద్ధం పేరుతో వైసీపీ చేపట్టిన బస్సు యాత్ర 5వ రోజుకు చేరుకుంది. ఈ నేపథ్యంలో అనంతపురం జిల్లా బత్తలపల్లి నుండి యాత్ర కొనసాగనుంది. అనంతరం కదిరి పట్టణంలోని మైనార్టీ సోదరులు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో ఆయన పాల్గొంటారు. ఇక సీఎం బస్సు యాత్రకు సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి రసూల్ అందిస్తారు. రసూల్,
Good morning Santoshi. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి సిద్ధం బస్సు యాత్ర అనంతపురం జిల్లాలో కొనసాగుతుంది. ప్రధానంగా అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలోని ప్రధాన సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం నుంచి ఈ రోజు ప్రారంభమవుతుంది. బత్తలపల్లి సమీపంలోని సంజీపురం వద్ద అక్కడ నిన్న రాత్రి అక్కడ బస్సు చేసినటువంటి ప్రాంతం నుంచి ఆయన యాత్ర ప్రారంభమవుతుంది. దాదాపుగా 120 కిలోమీటర్లు ఈ రోజు బస్సు యాత్ర సాగుతుందని చెప్పవచ్చు. ప్రధానంగా సంజీవపురం, బత్తలపల్లి మండలం సంజీవపురం నుంచి ప్రారంభమైనటువంటి ఆ బస్సు యాత్ర ముదిగుబ్బ, అదేవిధంగానే కదిరి ప్రాంతానికి చేరుకుంటుంది. ఈ రోజు కదిరిలో చేరుకుంది. ఈ సందర్భంగా ఆయన పెద్ద ఎత్తున జనం అక్కడ ఆయన్ను చూసేందుకు తరలి రానున్నటువంటి నేపథ్యంలో ఈ రోడ్ షో, బస్సు యాత్ర రోడ్ షో, సిద్ధం బస్సు యాత్ర రోడ్ షో కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజలకు సాధారణంగా ఎక్కడ కూడా బహిరంగ సభలు ఇట్లాంటి వాటికి సంబంధించి ఏవి ఏర్పాట్లు లేవు. కేవలం బస్సు పైన నుంచి ఆయన ప్రజలకు అభివాదం చేస్తూ వారికి అక్కడి నుంచి తరలి వెళ్ళే రోడ్ షోగా తరలి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. అయితే సిద్ధం బస్సు యాత్ర ప్రారంభం నేపథ్యంలో పెద్ద ఎత్తున ఆయన్ను చూసేందుకు ప్రజలు తరలి వస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగానే ఇలాంటి నేపథ్యంలో చాలా ఆలస్యంగా బస్సు యాత్ర చాలా స్లోగా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే బత్తలపల్లి మండలం నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యాత్ర నేపథ్యంలో మార్గమధ్యంలో వచ్చేటువంటి పల్లెలు, అదేవిధంగా ఆ ప్రాంతాల మీద కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఎటు చూసినా కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని చూసేందుకు ఆయన్ను ఏం చెప్తారో, కనీసం ఏమైనా మాట్లాడతారా అనేటువంటి ప్రయత్నాలు చేసేందుకు కూడా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఎవరిని కూడా ప్రత్యేకంగా కలుసుకునేటువంటి పరిస్థితి ఉండదు. స్థానిక ఎమ్మెల్యేలు ఆయనతో పాటు ఆ బస్సు పైన ఉండి ఆ ప్రాంతాల్లో వాళ్ళ యొక్క ప్రజలకు అభివాదం చేసేటువంటి సందర్భంలో వాళ్ళకు కొన్ని సూచనలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి స్థానిక ఆ ఎమ్మెల్యేలు మాత్రమే ఆ బస్సు పైన ఆ బస్సు యాత్ర సందర్భంగా ఉంటారు. అదేవిధంగానే ఈ రోజు కదిరి పట్టణంలో ప్రధానంగా పెద్ద ఎత్తున ముస్లింలకు సంబంధించి ఈరోజు ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. ఈ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొనేటువంటి పరిస్థితి ఉంది. అంతేకాకుండా ఈ సిద్ధం బస్సు యాత్ర నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి పలువురు నాయకులు కొంతమందిని పార్టీలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా కదిరికి సంబంధించి కదిరి మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అత్తర్ చాంద్ బాషా ఆయన తెలుగుదేశం పార్టీకి రాజీనామా ప్రకటించారు. ప్రధానంగా తనకు పూర్తిగా గుర్తింపు లేదనేటువంటి విధంగా ఆయన తన రాజీనామాను ప్రకటించి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నట్టు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ రోజు కదిరిలో ఆయన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మాజీ ఎమ్మెల్యే అత్తర్ చాంద్ బాషా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరుతున్నారు.
Okay,
ఆయనతో పాటు ఆయనకు సంబంధించినటువంటి అనుయాయులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్టు వాళ్ళు ఇప్పటికే సమాచారం ఉంది. మొత్తం పైన వైఎస్ఆర్సీపీకి సంబంధించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేపట్టినటువంటి సిద్ధం బస్సు యాత్ర ఏదైతే ఉందో అది దిగ్విజయంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. సంతోషి.
right Rasool, thank you.